తండ్రి విష్ణుదేవ, మీరు ఘటనా ఘటన సమర్థులు. మీ లీలా విశేషములు విచిత్రములు. మొసలి నోట చిక్కినటువంటి గజేంద్రుణ్ణి ముప్పు తిప్పలు పెట్టిన తరువాత మాత్రమే మీరు మీ అనుగ్రహాన్ని దాని మీద ప్రసరింపచేసి బాధ నుంచి విముక్తుని చేశారు. ఆ చేసేదేదో ముందే చేయొచ్చు కదా స్వామి అంటే మీరేమన్నారంటే, వాడి ప్రయత్నం వాడు చేస్తున్నాడు, చేయని వాడు ఈ కార్యం తనను తాను రక్షించుకోగలననేటువంటి ఆత్మశక్తి ఉంది వాడికి, దానికి మించినటువంటి అహంకార యుక్తి ఉన్నది వాడికి. ఒక వరలో రెండు కత్తులు ఏ విధంగా నిలపవచ్చు వరసాయి, ఒక్కసారి ఆలోచించు స్వామి. వాడి ఆక్రోశం అరణ్యం మొత్తం దద్దరిల్లిపోయింది. వాడు మిమ్ములను ఎంతగా సేవించువాడంటే వాడు మీ నామమును ప్రతి క్షణము పఠించి తీరును. అరణ్యము మొత్తము తిరుగుతూ వాడు ఫల కందమూల ఫలములను స్వీకరిస్తూ మీ నామమును అత్యద్భుతముగా గానము చేయుచు ఈ సమస్త అరణ్యమును తన సామ్రాజ్యముగా భావించి విహరించుచుండు. శార్దూలములు సైతము వాడిని చూచిన గజగజలాడు. మరి అటువంటి పరమ భక్తుడైనటువంటి గజేంద్రుణ్ణి ముప్పు తిప్పలు పెట్టారు. చివరికి అతను ఏడుస్తూ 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 ఎలిగెత్తి పాడాడు కదా, లా ఒక్కింతయు లేదు ధైర్యము, విలోలంబయ్యే ప్రాణంబుల్ ఠావులు తప్పెను, హరి మూర్ఛ వచ్చే శ్రమం బయ్యడిన నీవే తప్ప ఇతప్పరం బెరుగ మన్నింపందగున దీను నిన రావే ఈశ్వర కావవే భద్రాత్మక. చూసారా? లా ఒక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబుల్ ఠావుల్ దప్పెను మూర్ఛ వచ్చే శ్రమంబయ్యడిన నీవే తప్ప ఇతప్పరం వెరుగా మన్నింపందగును దీను నిన్న రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక. ఏడ్చాడు, ఎలుగెత్తి పిలిచాడు, లాక్కున్నాడు, పీక్కున్నాడు. హరి నీవు తప్ప నాకు లేదు గతి. తండ్రి తండ్రి రావయ్యా రా అన్నప్పుడు మీరు అమ్మ దగ్గర ఉండి ఆ సమయంలో ఏం చేశారో గుర్తుందా మీకు? సిరికించెప్పడు. అయ్యో, అమ్మకు కూడా చెప్పలేదు. శంఖచక్రాలు వదిలేసేసారు, మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసారు మీరు. ఈ దయ అప్పుడేమైంది? అరే వరసాయి, ముందు వాడిలో స్వప్రయత్నం అనేది జరగాలి ఒకటి. రెండు, నేనే మునగాడిని, నేనే వీరుణ్ణి, నేనే ధీరుణ్ణి, నాకు ఈ ప్రపంచమునందు ఏది ఎదురు నిలబడును అనే అహము ఉన్నదిరా వాడి ఎందు. మరి అహము చావవలెను కదా. నన్ను నాకు భక్తుడైనప్పటికీ వాడిని పరిశుద్ధుణ్ణి చేసిన తరువాతనే ఆ పరిశుద్ధుణ్ణి చేసేటువంటి బాధ్యత కూడా నాదే. కష్టాలు కృమ్మరిస్తాను, వాడి అహం దెబ్బతింటానికి తగినటువంటి పరిస్థితులను అన్నిటినీ సమకూరుస్తాను, వాడిని శుద్ధి చేస్తాను. లీలానాటక సూత్రధారి, మీరు సామాన్యులు కాదు కదా. మరి అద్భుతంగా మరి వాడి యందు అహము చచ్చి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ఏ క్షణమైతే వాడు గగ్గోలు పెట్టాడో, లక్ష్మీపతి నారాయణ పరమేశ్వర పరిగెత్తుకుంటూ వచ్చావు కదా దీనబాంధవ, నీ కృప సామాన్యమైనదే తండ్రి. మాలో ఉన్నటువంటి అహాన్ని కూడా ఆ విధంగా తొక్కి పట్టు మమ్ములను దయచూడు మహానుభావ తండ్రి. నమో నమః.